హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మనం ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఎగ్ బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోని ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్, కారం, పసుపు వేసుకొని బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఎగ్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొన్ని క్యాష్యూస్, జీడిపప్పు వేసుకొని, ఆనియన్ వేసుకొని, తర్వాత కొంచెం వెల్లుల్లి, అల్లం, మిర్చి, పుదీనా, కొత్తిమీర వేసుకొని వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాక తీసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక తర్వాత బ్లెండ్ చేసుకోవాలి. బాగా ఫైన్ పేస్ట్ అయ్యేదాకా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకొని మధ్యలో కొంచెం కర్డ్ వేసుకొని కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. ఫైన్ పేస్ట్ అయ్యేదాకా కర్డ్ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అదే బౌల్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని మసాలా వేసుకోవాలి. చెక్క, ఆకు, లవంగ. తర్వాత ఈ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ బాగా మగ్గించుకోవాలి. మనం చేసుకున్న పేస్ట్ బాగా మగ్గాక తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారం నేను అన్నీ కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎగ్ బాయిల్ చేసిన ఆయిల్లోనే మనం ఇవన్నీ వేపాం కాబట్టి. తర్వాత జీరా పౌడర్, ధనియా పౌడర్, వాటర్ వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇది బాగా మగ్గాక ఒక 2 టమాటోస్ తీసుకోవాలి. టొమాటోస్ తీసుకొని దాన్ని ప్యూరీలా చేసుకోవాలి. ఆ ప్యూరీ కూడా దీంట్లో యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. టమాటా ప్యూరీ ఈ గ్రేవీ అంతా మగ్గి కొంచెం ఆయిల్ బయటకు వచ్చాక కసూరి మేతి వేసుకోవాలి. తర్వాత కొంచెం వేగాక ఈ బాయిల్ చేసుకున్న, ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకొని ఇంకాసేపు మగ్గించుకోవాలి. మన గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలంటే దాన్ని బట్టి మగ్గించుకోవాలి. So egg masala curry ready. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ చేసుకొని వెజ్ బిర్యానీ అలా చేసుకున్న దాంట్లో కూడా బాగుంటుంది ఎగ్ గ్రేవీ మసాలా కర్రీ.